హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను చేప సొనతోటి కర్రీ ప్రిపేర్ చేశానండి. ఆ వీడియో మీకు ఇవాళ చూపించేస్తున్నాను. చేప సొనని నీట్గా శుభ్రం చేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ చేప సొనని ఒక క్లాత్ తీసుకుని క్లాత్లో చుట్టేసి ముడి వేసేసుకుని ఒక దాకలో వాటర్ పోసుకుని అయితే ఉడికించుకోవాలి. వన్ అవర్ పాటు ఉడికిన తర్వాత గట్టి పడిపోతుంది. దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడకబెట్టుకోవడం వల్ల మనకి ముక్కలుగా ఉంటుంది, చేప ముక్కలు టైప్లో ఉంటుంది. లేదంటే సొనంతా విడిపోతుంది. అందుకోసం ఈ విధంగా మూట కట్టేసి రెడీ చేసుకుని ఒక గిన్నెలో అయితే వాటర్ పోసేసుకుని ఇలా ఉడికించేసుకున్నాను హాఫ్ అన్ అవర్ పాటు. చేప సొన తినడం కళ్ళకి మంచి బెనిఫిట్స్ ఉంటాయండి, చాలా మంచిది కళ్ళకి చేప సొన తినడం. అదేవిధంగా చేప తలకాయ కూడా బ్రెయిన్కి చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. చేప సొన, చేప తల కొంతమంది అయితే వండుకోరు, పాడేస్తూ ఉంటారు. సొన మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, ధనియాల పొడి, మసాలా పొడిని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈలోపు అయితే చేప సొన చల్లారుతుంది. అప్పుడు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ చేప సొనతోటి ఫ్రై కూడా చేసుకుంటారు చాలామంది. ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముద్ద మగ్గిపోయింది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాను. చేపలు గ్రేవీ కర్రీ అయినా సరే, ఫ్రై అయినా సరే రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక పక్కన రసం పెట్టేసుకుంటున్నాను నేను. ఈలోపు చేప సొన చల్లారిందేమో చూద్దాం రండి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికిపోయింది. దీన్ని అయితే ముక్కలు ముక్కలుగా పీసెస్ కట్ చేసేసుకుంటున్నాను. ఇంతకుముందే ఉల్లిపాయని మగ్గబెట్టేసాను కదా, ఇక దీన్ని తీసుకువెళ్ళి ఉల్లిపాయ మిశ్రమంలో అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలో వేసేసాను. ఇప్పుడైతే ఇక దీన్ని కొద్దిసేపు అయితే ఉల్లిపాయ గ్రేవీలో కలిసేంత వరకు మగ్గించుకుందాం. ఈ విధంగా ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి.
దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్ అండి చేప సోన కర్రీ. ఫస్ట్ టైం చేశాను నేను కూడా, చాలా బాగా కుదిరింది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లేసాను, మూత పెట్టేశాను. Thank you for watching. Bye friends.